Hi friends, welcome back to Sharmila vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమైతే తెలుసుకుందాం. మన కథలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మనమైతే కథలోకి అయితే వెళ్ళిపోదాం. కథలోకి వెళ్తే ఇక వస్తారా రిషిని వాళ్ళ ఇంటి దగ్గరకు తీసుకొచ్చి ఇక జాగ్రత్తగా అయితే చూసుకుంటూ ఉంటుంది కదా. మహేంద్ర అనుపమ కూడా వచ్చి చూసి అయితే వెళ్తారు. ఇక మీటింగ్ అయితే జరుగుతుంది. ఇక ఆ మీటింగ్కి వస్తారా అయితే అటెండ్ అయ్యి ఇలా మా నాన్నగారికి బాగోపోవడం వల్ల అక్కడికి వెళ్ళానని చెప్పేసి ఇక చెప్తుంది. దాంతో భద్రాకు అనుమానం రావడంతో ఇక చక్రపాణి వాళ్ళ ఇంటికి అయితే వచ్చి ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తున్నారు ఇక్కడ అనేసి అది ఇది అని అడుగుతూ ఆరాలు తీస్తూ ఉంటే ఇక వస్తారకి డౌట్ అయితే వచ్చి మహేంద్రకి అయితే కాల్ చేస్తూ ఉంటుంది. చేసి మామయ్య అసలు మీరు ఎవరికి చెప్పారు, భద్రాకు చెప్పారా అనేసి అంటే నేనేం చెప్పలేదమ్మా, తను ఎందుకు అక్కడికి వచ్చాడా అని చెప్పేసి అంటే నేను వచ్చాక అడుగుతాను, జాగ్రత్తగా చూసుకోమ్మా రిషిని అని అయితే మహేంద్ర అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఇక్కడ వస్తారైతే ఆలోచిస్తూ ఉంటుంది, అసలు మామయ్య గారు చెప్పకపోతే భద్ర ఇక్కడికి ఎందుకు వచ్చారు డైరెక్ట్ గా, ఈ భద్ర కూడా శైలేంద్రేనైనా పంపించాడా ఏమో, ఈ భద్ర విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు ఇక నా రూమ్ లో కూడా వచ్చి ఇక ఏదో చెక్ చేస్తున్నట్లే ఉన్నాడు అన్నట్లుగా అయితే ఉంటాడనమాట. ఇలా ఉండగా ఇక వస్తారా రిషి దగ్గరికి వెళ్ళేసరికి ఎవరు వచ్చింది అనేసి అడుగుతూ ఉంటే భద్ర భద్ర అని మీరు కనిపించినప్పుడు ఇలా మావయ్య గారు తన డ్రైవర్ గా పెట్టుకున్నారని చెప్పేసి అనగానే ఎవరిని నమ్మొద్దు, అసలు వాళ్ళే ఆ డ్రైవర్స్ అలా వచ్చి ఇలా చేశారు ఇదంతా అని అంటే అవును సార్ నాకు కూడా అదే డౌట్ గా ఉంది, ఈ ఇతను కూడా మిమ్మల్ని అటాక్ చేయించిన వాళ్ళ గ్యాంగే అనేసి అనుకుంటున్నాను నేను కూడా అని చెప్పేసి అంటూ అయితే ఉంటుంది. ఇక ఇలా ఉన్నప్పుడే ఇక ఏం సార్ ఇలా ఉన్నారు అనేసి ఇక నిన్న మన ప్రోమోలో ఏదైతే వచ్చిందో ఆ కార్ సీన్ లో అయితే అంటే ఇక కొంచెం వీళ్ళిద్దరూ కూడా కొంచెం అటు ఇటు తిరుగుదాం రండి సార్ అనేసి బయటకు అలా నడిపిస్తూ ఉంటే ఇక కారు గుర్తు వస్తుంది. కారులో మీ పక్కన కూర్చోవాలని ఉంది సార్ అనేసి ఇక కారులో కూర్చున్న తర్వాత ఇక నాకు సీట్ బెల్ట్ పెట్టండి సార్ అనేసి అడుగుతుంది. ఇక రిషి పెడతానికి వంగుతూ ఉండంగా ఒక్కసారిగా బ్యాక్ పెయిన్ లాగా రావడం వల్ల పడిపోతున్నట్టు ఉండగానే ఇక అక్కడ కారులో ఉన్న కవర్ కింద పడిపోతుంది. ఇదేం కవర్ అనేసి చూస్తూ ఉంటే ఆ రోజు ఇక తీసుకొచ్చి ఇస్తాడు కదా తను స్టూడెంట్ జతి ప్రిన్సిపల్ సార్ ఇమ్మన్నారని, ఇక ఆ లెటర్ ఏంటా అనేసి ఆలో అసలు అమ్మ ఏం రాసిండిద్దా అని ఇక రిషి ఆలోచనలు అయితే పడతారు. ఇక ఆ లెటర్ పట్టుకొని వస్తారా ఇక చూడాల్సిన టైం అయితే వస్తుందేమో అనుకుంటున్నా. ఇన్నాళ్ళ నుంచి దాన్ని ఆపారంటే ఇక ఇప్పటికైనా సరే నిజం రిషికి తెలిస్తే బాగుండని ఇక దాంట్లో శైలేంద్ర గురించి అన్ని నిజాలు దా మేడం రాశారు కదా జ్యోతి మేడం, అదంతా చదువుతూ ఉంటాడు రిషి అయితే. ఇక షాక్ అయిపోతాడు. ఇక వస్తారా కూడా నిజమా సార్ ఇదంతా మీకు ఎప్పుడో చెప్దాం అనుకున్నాను కానీ మీరు నమ్మరు కదా, ఈ మేడం చనిపోయే ముందు రాసిన లెటర్, ఆ రోజు మీతో మాట్లాడాలంటే మీరు కుదరదు అన్నారు కదా, అప్పుడు ఈ లెటర్ పంపించుంటారు. ఇక తర్వాత మళ్ళీ మీరు ఓకే ఆ రోజు నేను మాట్లాడతాను అనగానే మీరు రమ్మన్నారు కదా, తను వచ్చేసారు, ఇక అప్పుడు జరిగింది షూట్ అని చెప్పేసి అన్ని గుర్తు చేస్తూ ఉంటుందన్నమాట. ఇక మీకు ఇన్నాళ్ళు చెప్పకపోవడానికి కారణం అన్ని సాక్ష్యాలతో నిరూపించాలనే తప్పితే ఏం లేదు. ఇదంతా.